మిత్రులారా నమస్తే, నేను మీ Chittaluri. Welcome back to Chittaluri Talk. So in the course of english learning, that is spoken English learning, so already in my previous class I have given you instructions and suggestions how to use be forms in our daily routine conversation. Of course you all might have understood well, and uh, definitely I uh, think that uh, definitely you must be practicing those exercises very effectively uh, to come up uh, in your uh, English uh, speaking uh, skills. So తర్వాత ఈరోజు ఏంటంటే మనం జనరల్గా మీకు ఒక రెండు అంశాలు బాగా చెప్తానండి మళ్ళీ ఒకసారి, ఎందుకంటే these are very very important in our daily conversation. అవి ఏంటంటే మనకు టెన్సెస్ ఆల్రెడీ మీరు ప్రాక్టీస్ చేశారు. ఆ టెన్సెస్లో ఏంటంటే ముఖ్యంగా మనం present perfect tense and past perfect. So యాక్చువల్గా ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ అన్నప్పుడు మీకు already I have told you that జనరల్గా ప్రజెంట్ పర్ఫెక్ట్ అనగానే మనకి ఏముంటుందంటే మన మైండ్లోకి ఇమ్మీడియట్గా ఏం రావాలంటే have has రావాలండి. Have has and have has, H A V E have, H A S has అనమాట. ఈ వీటిని మనం యాక్చువల్గా పొసెసివ్ వర్బ్స్ అంటాం వీటిని. అంటే ఇండివిజువల్గా అవి మెయిన్ వర్బ్స్గా యూజ్ చేసినప్పుడు మనం పొసెసివ్ వర్బ్స్ మెయిన్ వర్బ్స్ అంటాం యాక్చువల్గా. అంటే దాని మీనింగ్ కూడా ఏంటంటే మనకు హ్యావ్ అంటే కలిగి ఉండటం, హ్యాజ్ అన్నా కలిగి ఉండటం. మరి హ్యావ్కి హ్యాజ్కి మధ్యలో తేడా ఏమిటి అన్నప్పుడు హ్యావ్ అనేది subject third person sorry subject plural ఫామ్లో ఉన్నప్పుడు మనం యూజ్ చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ I ఉందనుకోండి, I always takes plural sense of be forms కానీ, ఆ తర్వాత పర్ఫెక్ట్ ఫామ్స్ అంటే ఇట్లాంటి ఆక్సిలరీ వర్బ్స్ కానీ పొసెసివ్ వర్బ్స్ కానీ చూపి తీసుకుంటుంది. కాబట్టి దీంట్లో హ్యావ్ అంటాం. ఐతో చెప్పినప్పుడు మనం ఏదైనా have completed my work అన్నాం అనుకోండి, అంటే I have just completed my work అని అర్థం. అంటే ఐ అనేది సబ్జెక్ట్ ఉంది, తర్వాత హ్యావ్ ఉంది, హ్యావ్ తర్వాత it is always followed by V three, third form of the verb అనమాట. అది గుర్తుపెట్టుకోవాలి మీరు. I have completed, completed అనేది మనం third form of the verb అనుకున్నప్పుడు I have completed my work అని if anybody says ఏమవుతుందంటే నేను I have just completed my work అనమాట. అంటే ఇన్ఫ్యాక్ట్ మనకు ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్సెస్లో ఏంటంటే మనం జస్ట్ now అనేటువంటి ఒక యాడ్వర్బ్ యూజ్ చేస్తాం. దాన్ని జస్ట్ అని చెప్పొచ్చు, మనం జస్ట్ now కూడా వాడతాం అనమాట. అంటే I have completed my task just now అంటే even if if you say that I have completed my task or I have completed my work అంటే కూడా ఇప్పుడే నా పని పూర్తయింది అని అర్థం. సో ఇట్లా అనమాట. అంటే మనకు what is the purpose of the present perfect tense అనేది already in my previous classes already I told you, but still I been reminding you about this. ఏంటంటే ఇక I have completed my task అని if anybody says I have completed my work అని ఎవరన్నా అంటే, అంటే just now they have completed the work అనేది it is clearly understood అనమాట. అంటే మీకు have plus V three అంటే మీ సెంటెన్స్లో have plus V three అంటే హ్యావ్ తర్వాత have but has కూడా అనమాట. Have has both refer present perfect tense అనమాట. So present of perfect tense యొక్క మెయిన్ ఫంక్షన్ ఏంటంటే To define or to describe just completed actions. అంటే ఆల్రెడీ కంప్లీట్ యాక్షన్స్ అవి, కానీ జస్ట్ కంప్లీట్ యాక్షన్స్ అంటే the flavour of the completion of the action still exist అనమాట while you are talking, while you are speaking to others. అంటే మీరు ఇతరులతో మాట్లాడుతున్నటువంటి సమయానికి ఆ కంప్లీట్ అయినటువంటి వర్క్ యొక్క ఫ్లేవర్ ఇంకా అక్కడే ఉంటుంది. కాబట్టి దాన్ని మనం జస్ట్ కంప్లీట్ యాక్షన్ అంటున్నాం. మీరు don't get confused అండి. ఇప్పుడు కంప్లీటెడ్ యాక్షన్ అంటేనేమో పాస్ట్, మనం సింపుల్ పాస్ట్ టెన్స్లో యూజ్ చేస్తాం. దీన్నే మనము I complete my task అన్నాం అనుకోండి, అది సింపుల్ పాస్ట్, అంటే ఆల్రెడీ it's it's gone, అంటే when so ever long. అంటే దాంట్లో కూడా అడ్వర్బ్స్ మనం I complete my task yesterday, I complete my work yesterday, లేదంటే I complete my work an hour ago, I completed my work two hours ago, I completed my work yesterday, yesterday, two hours ago, hour ago, ఇట్లాంటి అడ్వర్బ్స్ తోటి జనరల్గా సింపుల్ పాస్ట్ టెన్స్ ఉంటుంది. But instead of using that I complete my work, if you say that I have completed my work అన్నాను అనుకోండి, I have completed my work అన్నప్పుడు I have just completed my work అనే సెన్స్, అంటే I have completed my work just now అనేటువంటి సెన్స్ వస్తుంది. అంటే మీరు పూర్తిగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే have has అనేది ఎక్కడ వచ్చినా సరే మీ సెంటెన్సెస్లో that too have has after V three కనుక ఉంటే డెఫినెట్గా you should remember that it defines or it defines it tells or it describes just completed action. అది గుర్తుపెట్టుకోవాలి. సో ఇక్కడ I have finished my work అంటే నేను నా వర్క్ పూర్తి చేశాను, అంటే ఇప్పుడే ఇంతకుముందే నా వర్క్ పూర్తి చేశాను అని అర్థం. I have, ఐతో have వాడతాం మనం. అట్లా వి ఉందనుకోండి, we have finished our project just now అని అర్థం. We have finished our project అంటే ఇప్పుడే మేము మా ప్రాజెక్టు పూర్తి చేసి ఉన్నాము అని చెప్పడం. అసలు హ్యావ్ అంటే కలిగి ఉండటం కదా, have finished అన్నప్పుడు పూర్తి చేయటం, ఫినిష్డ్ అంటే పూర్తి అవ్వటం, హ్యావ్ అనే సెన్స్ ఏమి పూర్తి చేసి ఉన్నాము. This is exact meaning of the sentence అనమాట. We have finished our project అంటే మేము మా ప్రాజెక్ట్ పూర్తి చేసి ఉన్నాము అంటే జస్ట్ కంప్లీట్ యాక్షన్ అనమాట. అట్లా అంటే ఐతో కానీ వీతో కానీ హ్యావ్ వస్తుంది, గుర్తుపెట్టుకోవాలి. తర్వాత యూతో కూడా, you have finished your task, you have completed your project, you have finished your work అన్నాను. You have finished your work అంటే you have finished your work just now అని అర్థం. You have just finished your work అని అర్థం. అంటే ఎప్పుడైనా have plus V three అనేటువంటి స్ట్రక్చర్ కనుక మీ సెంటెన్స్లో ఉంటే that always refers just complete action. Remember that. అంటే just complete action in the sense just ఇంతకుముందే అయిపోయింది, ఇంతకుముందు మాత్రమే అయిపోయినటువంటి పనిని తెలియజేయడానికి మనం, అంటే మనం మాట్లాడుతూ ఉన్న సమయానికంటే కొంచెం జస్ట్ బిఫోర్ కంప్లీట్ అయినటువంటి యాక్షన్ చెప్పడానికి మనం ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ అనేది యూజ్ చేస్తామండి. ఇక హ్యాజ్ ఉంది దీంట్లో.
హ్యాస్ ఏంటంటే third person singular, subject third person singular అయినా అంటే హీ ఉందనుకోండి subject, he has finished his task అంటాం. షీ ఉందనుకోండి, she has completed her work. అట్లా ఇట్ ఉందనుకోండి, it has finished his it it has finished the task, it has finished the task అని అంటాం. అంటే హీతో కానీ షీతో కానీ ఇట్తో కానీ, అంటే సబ్జెక్ట్స్ he కానీ షీ కానీ ఇట్ కానీ ఉన్నప్పుడేమో మనం హ్యాస్ యూజ్ చేస్తాం అనమాట. ఇంకా మిగతా రూల్స్ అన్ని సేమ్ టు సేమ్ అనమాట. హ్యాస్ తర్వాత ఏమి ఉండాలి మనకు? వర్బ్స్ అన్నీ కూడా వి త్రీ ఫామ్లో ఉండాలి. That V three form itself is called past participle అంటాం మనం. అంటే వర్బ్ ఏదైనా సరే యాక్షన్ వర్డ్ కానీ ఏదైనా వర్బ్ ఫామ్లో ఉన్నది ఏదైనా it must be in third form అనమాట. సో కాబట్టి have has plus V three, this what you have to remember. Have has plus V three. Have is followed by V three, has also is followed by V three. But you should remember that always, wherever that, whenever you see have, immediately that should be in your mind, yes, this sentence is in present perfect tense. If you see anywhere has, yes, has అని ఈ సెంటెన్స్లో ఉంది అని అంటే హ్యాస్ ప్లస్ వి త్రీ స్ట్రక్చర్లో ఈ సెంటెన్స్ ఉంది అంటే హ్యాస్ ముందు అంటే థర్డ్ పర్సన్ సింగులర్లో ఉంది సబ్జెక్ట్, అంటే హీ ఉంది, షీ ఉంది, ఇట్ ఉంది అనుకోవాలి. అంటే సబ్జెక్ట్ he అయినప్పుడు he has finished the task, she అయినప్పుడు she has finished her cooking, she has finished her cooking, she has finished, has finished అనేది వి త్రీ అనమాట. అట్లా it has completed the task, it has completed the task, ఇవన్నీ కూడా ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉన్నాయి. But what is the difference between have and has అన్నప్పుడు అర్థమైంది కదా ఇప్పుడు మీకు. ఐతో కానీ వీతో కానీ యూతో కానీ, అంటే సబ్జెక్ట్ I ఉన్నప్పుడైనా వి ఉన్నప్పుడైనా యూ ఉన్నప్పుడైనా హ్యావ్ తీసుకుంటాం. అదేగా సబ్జెక్ట్ he ఉన్నప్పుడైనా షీ ఉన్నప్పుడైనా ఇట్ ఉన్నప్పుడైనా హ్యాస్ తీసుకుంటాం. అట్లాగే మనకు థర్డ్ పర్సన్లో కూడా ప్లూరల్ సెన్స్లో ఉన్నటువంటి సబ్జెక్ట్ తీసుకున్నాం అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ they, they ఉంటే మళ్ళీ ఏమవుతుంది, they should be followed by have అనమాట. They have they have completed the task, వాళ్ళు వాళ్ళ టాస్క్ను కంప్లీట్ చేసి ఉన్నారు. ఇది కూడా ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ అనమాట. So now I hope that you understood వా. So have is for plural. When the subject is in plural state, at the time you are supposed to use have. When the subject is in third person singular, like he, she, it, you have to use has. But have and has both refer present perfect tense. And present perfect tense used to describe just completed actions. Just completed actions. That's what you should remember. Okay. తర్వాత హ్యాడ్. హ్యాడ్ అన్నప్పుడు మళ్ళీ ఇక్కడ టెన్స్ కంప్లీట్గా మారిపోతుంది మనకు. హ్యాడ్ అంటే ఏమవుతుంది, హ్యాడ్ Completed my task. I had completed my task. అంటే ఇక్కడ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ సబ్జెక్ట్, ఇక హ్యాడ్ అనేది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ అని రిఫర్ చేస్తాం. Always remember that had refers always present perfect కాదండి, పాస్ట్ పర్ఫెక్ట్. అంటే have has అనేటువంటి ప్రజెంట్ పర్ఫెక్ట్ ఆక్సిలరీస్కి హ్యాడ్ పాస్ట్ అవుతుంది, పాస్ట్ టెన్స్ అనమాట. హ్యాడ్ అంటే ఎక్కడన్నా మీరు wherever you see that had in any sentence, that is past perfect tense. Remember that. So had finished my work అంటే the sentence is in past perfect అని అర్థం. He had finished his work, she had finished her work, they had finished their task, it had finished its ta its task. ఇట్లా ఏదైనా సరే, అంటే irrespective of the subject, subject ఏమున్నప్పటికీ కూడా సబ్జెక్ట్లో either plural or singular, first person or second person or third person, whatever it may be that, but had comes had plus V three. అంటే wherever if you see had plus V three structure, you can come to conclusion that the particular sentence is in a past perfect tense. Okay, ఇట్లా యూజ్ చేస్తాం మనం. Okay, have has refers present perfect tense and had refers past perfect tense. మరి what is the use of past perfect tense? Past perfect అంటే యాక్చువల్గా it's is too much fast అనమాట. But what is the function of this past perfect? As I said, uh, present perfect is used to describe just complete actions. But what about uh, past perfect tense? That is a doubt కదా మీకు. మరి ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ అంటేనేమో మనం have has V three structure ఎక్కడ ఉన్నా సరే జస్ట్ కంప్లీట్ యాక్షన్స్ చెప్పడానికి మనం ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ యూజ్ చేస్తామని it is clearly understood to you. But what about had అన్నప్పుడు హ్యాడ్ ప్లస్ వి త్రీ అని ఎక్కడ ఉన్నా సరే మీరు ఇమ్మీడియట్గా ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ అని గుర్తుపెట్టుకోవాలి. మరి పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ ఎక్కడ యూజ్ చేస్తారు? If anybody wants to test your knowledge simply, అంటే whether you have good knowledge about tenses or not అని, if anybody wants to test your knowledge, immediately they pose a question regarding this present perfect tense only. మీకు టెన్సెస్లో నాలెడ్జ్ ఉందా లేదా అని చెప్పేసి మిమ్మల్ని పరీక్షించడానికి పరీక్షించడానికి ఎవరైనా సింపుల్గా ఏమడుగుతారంటే, tell me the difference between simple past and past perfect tense అని అడుగుతారు. నేను ఒకసారి ఇంటర్వ్యూస్ తీసుకునేటప్పుడు కూడా పోస్టులు అంటే టీచింగ్ పో టీచర్ పోస్టులకి ఇంటర్వ్యూ తీసుకునేవాడిని. I used to take the interviews, I used to conduct interviews for teacher post. At the time I used to ask, this is a main question. ఇప్పుడు ఎవరైనా ఇంగ్లీష్ టీచర్ వచ్చి డెమో ఇస్తుంటే ఆ డెమోలో నేను ఖచ్చితంగా ఈ క్వశ్చన్ వేసేవాడిని first, tenses, do have the knowledge regarding tenses అంటే, yes sir, I have knowledge regarding the tenses అని వాళ్ళు చెప్పినప్పుడు, of course sir, could you please explain the difference between simple past tense and past perfect tense అని I use to ask అనమాట. అది ఎవరైతే చెప్పగలుగుతారో then I I could come to conclusion that yes, the particular teacher has a good sound sound knowledge of tenses అనేది then I would have come to conclusion అనమాట. కాబట్టి ఇది ఎంత ఇంపార్టెంటో అర్థం చేసుకోండి. బట్ పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ ఏంటంటే మనం యాక్చువల్గా పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ అనేది it starts before certain point of time in the past and ends in the particular point of certain point of time అనమాట. అంటే ఇది పాస్ట్లోనే మొదలయ్యి పాస్ట్లోనే కంప్లీట్ అవుతుంది అనమాట. అది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్. సో దీన్ని మనం మెయిన్గా ఏంటంటే when there are two past actions, అంటే గతంలో జరిగినటువంటి రెండు పనులు ఉన్నప్పుడు అక్కడ మనం ఆ ఆ ఫంక్షన్కి మనం ఇది యూజ్ చేస్తాం. అంటే గతంలో జరిగిన రెండు పనులు ఉన్నప్పుడు ఆ రెండు పాస్ట్ పనులని రెండు గతంలో జరిగిన పనులే అయి ఉండాలి. అంటే పాస్ట్ యాక్షన్స్ అనమాట. అంటే గతంలో జరిగిన రెండు పాస్ట్ యాక్షన్స్ ఉన్నప్పుడు దాంట్లో వెనక ముందు ఉంటుంది కదా, ఒక యాక్షన్ ముందు జరుగుతుంది, ఇంకొక యాక్షన్ తర్వాత జరుగుతుంది. అంటే the action which happens, the action which is performed first, the action which is which can be which is performed the second time. అంటే first action or second action. అంటే ఆ రెండు యాక్షన్స్లో ఏది ఫస్ట్ యాక్షన్ ఏది సెకండ్ యాక్షన్ అనేది మనం గమనంలో పెట్టుకోవాలి. ఫస్ట్ యాక్షన్ని మనం ఏమంటామంటే అది ఎర్లియర్ యాక్షన్ అని కూడా అదర్ అదర్ వర్డ్స్లో we can say that earlier action. And second action second action కూడా other words we can say that that is a later action, later later action. అంటే ఎర్లియర్ యాక్షన్, లేటర్ యాక్షన్. అంటే ఎర్లియర్ యాక్షన్ అంటేనేమో ఫస్ట్ యాక్షన్, లేటర్ యాక్షన్ అంటేనేమో నెక్స్ట్ యాక్షన్, సెకండ్ టైం జరిగినటువంటి యాక్షన్. ఈ రెండిట్లో ఏది ముందు జరిగింది ఏది తర్వాత జరిగింది అనేది మనం అర్థం చేసుకొని ముందు జరిగినటువంటి పాస్ట్ యాక్షన్ ఏదైతుందో that should be expressed in past perfect tense. దాని తర్వాత జరిగిన యాక్షన్, సెకండ్ టైం జరిగిన యాక్షన్ ఏంటంటే that must be in simple past tense. అంటే ఇప్పుడు మనం ఈ రకంగా డిఫైన్ చేసుకోవచ్చు పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ అంటే గతంలో జరిగిన ఏవైనా రెండు పనులను తెలియజేయటంలో ఆ రెండిట్లో ఏదైతే ముందు జరుగుతుందో, ఏదైతే ముందు జరిగే యాక్షన్గా ఉంటుందో దాన్ని మనం పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో యూజ్ చేస్తాము. ఆ తర్వాత జరిగినటువంటి యాక్షన్ సింపుల్ పాస్ట్ టెన్స్లో చెప్తాము అనేది రూల్ అనమాట. అంటే రెండు పాస్ట్ యాక్షన్స్ ఉన్నప్పుడు ఫస్ట్ యాక్షన్ అనేది should be presented, should be expressed in past perfect tense. ఇక లేటర్ యాక్షన్ దాన్ని సెకండ్ టైం జరిగినటువంటి యాక్షన్ మనం సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంటుంది. అంటే to express the too much past in any word the in comparison in with the two actions we have to check that what is the first action, what is the later action, what is the first action or what is the second action, what, what has done first and what has done later. కాబట్టి ఎర్లియర్ ఒక యాక్షన్ కంటే ముందు జరిగిందాన్ని మనం పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో చెప్తాము, తర్వాత జరిగిందాన్ని ప్రజెంట్ పాస్ట్ సింపుల్ పాస్ట్లో చెప్తాము. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి ఇక్కడ ఎట్లా చెప్పుకోవచ్చు అంటే మనం yes after actually is that when I when I reached the railway station the train had already left. When I reached the railway station the train had already left. When I reached the railway station, when I reached, I subject reached V two railway station. అంటే ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉందని అర్థం. When I reached the railway station అనే సెంటెన్స్ సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఆ తర్వాత the train had already left. The train had, the train అనేది సబ్జెక్ట్, హ్యాడ్ అనేది వి త్రీ, లెఫ్ట్ అనేది, హ్యాడ్ అనేది auxiliary verb, past perfect tense, past perfect auxiliary verb అది. తర్వాత లెఫ్ట్ అనేది V three and already adverb and station అనేది స్టేషన్ యాజ్ యూజువల్. అంటే అక్కడ హ్యాడ్ ప్లస్ వి త్రీ ఉందంటే అది యాక్చువల్గా that is said to be in past perfect tense. అంటే when I reached the station the train had already left. అంటే నేను స్టేషన్కి రీచ్ అయ్యే లోపు, రీచ్ అయ్యేసరికి ఆటోమేటిక్గా అప్పటికే అది ట్రైన్ వెళ్ళిపోయింది. అంటే ట్రైన్ వెళ్ళిపోయటం అనేటువంటి యాక్షన్ ఒకటి ఉంది, నేను టీ స్టేషన్కి చేరుకోవటం అనేది ఒక యాక్షన్ ఉంది. అంటే నేను ట్రైన్ స్టేషన్కి చేరుకునే యాక్షన్ కంటే ముందు ట్రైన్ స్టేషన్ విడిచి వెళ్ళిపోవటం అనేది జరిగిపోయింది కదా. అంటే ఈ రెండిట్లో అంటే స్టేషన్కు నేను వెళ్ళటం అనేది ఒక పని, తర్వాత ఏంటంటే ట్రైన్ ఆల్రెడీ స్టేషన్ నుంచి వెళ్ళిపోవడం అనేది ఒక పని. మరి ఈ రెండింటి పని పనిలో ఏది ముందు జరిగింది? ట్రైన్ స్టేషన్ నుండి వెళ్ళిపోవడం అనేది ముందు జరిగింది కాబట్టి ఆ టెన్స్ను మనం పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో పెడతాం. అంటే హ్యాడ్ ప్లస్ వి త్రీ స్ట్రక్చర్లో యూస్ చేస్తాం అనమాట. ఇక నేను స్టేషన్కి వెళ్ళడం అనేది తర్వాత జరిగింది కాబట్టి దాన్ని సింపుల్ పాస్ట్ టెన్స్లో యాజ్ యూజువల్గా యూస్ చేస్తాం. కాబట్టి when I reached the station the train had already left అని చెప్తాం. అట్లా వెన్తో యూజ్ చేయొచ్చు, తర్వాత బిఫోర్ ఆఫ్టర్తో కూడా యూజ్ చేస్తారనమాట. ఓకేనా? So I had finished my dinner before my father came home. I had finished my dinner before my father came home. అంటే మా ఫాదర్ ఇంటికి రావటం అనేది ఒక యాక్షను, నేను డిన్నర్ ఫినిష్ చేయటం అనేది ఇంకొక యాక్షను. ఈ డిన్నర్ ఫినిష్ చేయడం అనే యాక్షన్ ఒకటి ఉంది, తర్వాత మా ఫాదర్ ఇంటికి రావటం అనే యాక్షన్ ఇంకొకటి ఉంది. ఈ రెండిట్లో ఏది ముందు జరిగింది? I had finished my dinner before my father came home అన్నాను. Before my father came home అంటే మా ఫాదర్ ఇంటికి రావడానికి ముందే I had finished my dinner అంటే నేను నా డిన్నర్ పూర్తి చేశాను, అంటే అన్నం తినేసాను, రాత్రి భోజనము ముగించాను అని చెప్పడం. అంటే ఫాదర్ రావటము ఒక యాక్షను, నేను భోజనం చేయటము ఇంకొక యాక్షన్. ఈ రెండిట్లో ఫాదర్ రావటం అనే యాక్షన్ ముందు జరిగిందా, నేను భోజనం చేయటం అనే యాక్షన్ ముందు జరిగిందా? నేను భోజనం చేయటం అనే యాక్షన్ ముందు జరిగింది. రెండు పాస్ట్ యాక్షన్సే, కానీ నేను భోజనం చేయడం అనే యాక్షన్ ముందు జరిగింది కాబట్టి I had finished my dinner before my father came home అని చెప్పాను అనమాట. కాబట్టి దీన్ని బట్టి మీకు అర్థమైంది అనుకుంటాను. I hope that you understood వా. కాబట్టి ఎప్పుడైతే రెండు పాస్ట్ యాక్షన్స్ ఉంటాయో, గతంలో జరిగినటువంటి రెండు పనులు ఉంటాయో, ఆ రెండు గతంలో జరిగిన రెండు పనుల్లో ఏది ముందు జరిగింది, ఏది వెనక వెనకాల జరిగింది గుర్తుపెట్టుకోవాలి. ముందు జరిగిన యాక్షన్ మనం పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో చెప్పుకోవాలి, తర్వాత జరిగిన యాక్షన్ మనం సింపుల్ పాస్ట్ టెన్స్లో యాజ్ యూజువల్గా we have to keep it that understand. ఇట్లా దీన్ని మన బిఫోర్ ఉంది కాబట్టి ఆఫ్టర్ యూజ్ చేద్దాం యాడ్వర్బ్.
ఆఫ్టర్తో ఎట్లా అవుతుంది? రైట్, దీన్ని మనం ఎట్లా చెప్పుకుంటాము అంటే, my father came after I had finished my dinner. My father came after I had finished my dinner. అంటే నేను డిన్నర్ ఫినిష్ చేసిన తర్వాత మా ఫాదర్ వచ్చారని చెప్తున్నాం. ఈ సెంటెన్స్లో ఆఫ్టర్ అనే యాడ్వర్బ్ యూజ్ చేసాం. కానీ ఇక్కడ కూడా నేను డిన్నర్ పూర్తి చేయడం అనేది ముందు జరిగింది కాబట్టి అక్కడ after I had finished my dinner అని అన్నాం. Before my my father came home అన్నాం అనమాట. ఓకే, లేదంటే మళ్ళీ ఏంటంటే మళ్ళీ దాన్ని ఇంకొక రకంగా మనం ఇప్పుడు అదే సెంటెన్స్ మీరు కొంచెం మార్చి చెప్తారనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు మీ ఫాదర్ వచ్చిన తర్వాత మీరు డిన్నర్ పూర్తి చేశారని చెప్దాం. అప్పుడు ఎట్లా వస్తుంది? మీరు కూడా ట్రై చేసుకోవాలి. అంటే మీ ఫాదర్ వచ్చిన తర్వాత డిన్నర్ పూర్తి చేశారన్నప్పుడు my I had finished my dinner అంటే ముందు చెప్పడం వస్తుంది, కానీ వచ్చిన తర్వాత ఫాదర్ రావడం ముందు జరిగింది కాబట్టి I I finished my dinner after my father had arrived. After my father had arrived అంటే ఏది వస్తుంది దీంట్లో చెప్పండి? జస్ట్ కరెక్షన్ కోసం అడుగుతున్నాను నేను. అంటే మీరు ఇట్లా టెస్ట్ చేసుకోండి మిమ్మల్ని మీరు. ఇప్పుడు మా ఫాదర్ ఇంటికి రావడానికి ముందే నేను డిన్నర్ చేసినప్పుడు డిన్నర్ చేయడం ముందైంది కాబట్టి అక్కడ had finished my dinner before my father came అన్నాం. ఓకే, ఎస్, అట్లా అనమాట. అంటే I I had finished my dinner before my father came అంటే మా ఫాదర్ రావడానికి ముందే నేను భోజనం ముగించేశాను అని చెప్పడం అట్లా అనమాట. ఏది పాజిటివ్ అది ఏది తర్వాత అనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇంకొక ఎగ్జాంపుల్ మీకు ఇస్తే ఇంకొంచెం క్లారిటీ వస్తుంది అనుకుంటున్నాను. So all the students all the students stood up, అందరూ నిలబడ్డారు. Teacher entered the class room అని చెప్పుకుంది. అంటే teacher enter class room enter అవ్వడం ఒక action, all the students stood up అనేది ఇంకొక యాక్షన్. ఇక్కడ మనం బిఫోర్ ఆఫ్టర్ యాడ్వర్బ్స్ తోటి వాటి మీనింగ్ ఎట్లా మారుతుందో మీకు ఎగ్జాంపుల్ చూపిస్తాను. Before the teacher entered the class, all the students had stood up. Before the teacher entered the class, all the students had stood up. అంటే టీచర్ తరగతి గదిలోకి రావడానికి ముందే, తరగతి గదిలోకి ప్రవేశించడానికి ముందే విద్యార్థులందరూ నిలబడి ఉన్నారు. అంటే విద్యార్థులందరూ నిలబడి ఉండడం అనేది ముందు యాక్షన్ కాబట్టి all the students had stood up అన్నాం. ఓకే, ఇట్లా ఇది ఒక ఎగ్జాంపుల్ అనమాట. సో All the students gathered in assembly after the bell had rung. All the students gathered in assembly area after the bell had rung. చూడండి ఇక్కడ బెల్ రింగింగ్ అనేది ఒక యాక్షన్, స్టూడెంట్స్ అందరూ అసెంబ్లీ గ్యాదర్ అవ్వడం అనేది ఇంకొక యాక్షన్. ఈ రెండిట్లో ఏది ముందు జరిగింది? ఇక్కడ ఆఫ్టర్ అనే యాడ్వర్బ్ యూజ్ చేశాను. కేర్ఫుల్గా just pay attention here in what way that app used this one. All the students gathered in assembly area after the bell had rung. After the bell had rung. Had rung. Had past perfect tense auxiliary verb and rung అనేది వి త్రీ అనమాట. అంటే బెల్ కొట్టిన తర్వాత, బెల్ మోగిన తర్వాత పిల్లలందరూ కూడా అసెంబ్లీలో గ్యాదర్ అయ్యారు. అంటే బెల్ ముందే మోగింది, అంటే బెల్ మోగడం అనేది ముందు యాక్షన్ కాబట్టి అక్కడ మనం after the bell had rung అన్నాం. And all the students gather in assembly area అనేది లేటర్ యాక్షన్ కాబట్టి, సెకండ్ యాక్షన్ కాబట్టి that's been mentioned in simple past tense. మరి బెల్ రింగింగ్ అనేది ఫస్ట్ యాక్షన్ కాబట్టి that has been mentioned in past perfect tense అనమాట. ఇట్లా కంపారిజన్ చేసుకోవాలి. ఆఫ్టర్ ఉన్న బిఫోర్ ఉన్న మెయిన్ బేసిక్ థింగ్ ఏంటంటే పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ ఎక్కడ యూస్ చేస్తామంటే in comparison with other past action. అంటే ఇంకొక పాస్ట్ యాక్షన్ తోటి కంపేర్ చేసి చెప్పేటప్పుడు మనం పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ యూస్ చేస్తాం అనేది గుర్తుపెట్టుకోవాలి. రెండు పాస్ట్ యాక్షన్స్లో ఏదైతే ముందు జరుగుతుందో that should be mentioned in past perfect tense. Later action should be mentioned in simple past tense. This is what you have to remember carefully. Understand? I hope, I hope you understood well the concept of this past perfect tense. కదండి? <coughs> Excuse me. So this is what I would like to drive home today. ఇట్లా మీరు నెంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ మళ్ళొకసారి మీ own sentences you frame yourself have has present perfect మీద, హ్యాడ్తో పాస్ట్ పర్ఫెక్ట్ మీద రెండు పాస్ట్ యాక్షన్స్ తీసుకొని ఏది ముందు జరిగింది ఏది తర్వాత జరిగిందని ఆలోచిస్తూ ముందు జరిగిన యాక్షన్ని హ్యాడ్ ప్లస్ వి త్రీ స్ట్రక్చర్లో యూస్ చేసి ఇట్లా ఫ్రేమ్ చేసుకొని మీ own sentence just please go on practicing practicing and practicing like anything. This is most important. These are most important tenses which are very very essential in our daily routine, in our daily conversation while you are speaking to your friends. These are very, very essentials, these tenses. And people often get confused in using have, has, and also in knowing the exact meaning of uh, had plus V three. Please remember, friends, have, has plus V three refers present perfect tense, which is used to describe just completed actions. Had plus V three referred past perfect tense, which is used in comparison with the other past actions. When there are two past actions, you have to check that which was happened earlier, which was happened Later, and you should mention the action which happened earlier and also the action which had happened in the first. First action should be mentioned in past perfect tense. The later action or second action should be mentioned in simple past tense. This is the basic rule uh, while you are using uh, uh, past perfect tense, you should remember all. So as I already show you that, if anyone wants to test your knowledge, they will question simply, come and tell me what's the use of past perfect tense, where we are supposed to the, use the past perfect tense, like that they will ask you. At the time, you must be in a position to explain them. That shows your skill, highly skilled, and your talent uh, in telling about the tenses there. కాబట్టి టెన్సెస్లో మనకి ఈ రెండు కూడా చాలా ఇంపార్టెంట్, ముఖ్యమైన టెన్సెస్. కాబట్టి దీని మీద number of examples, just you go and framing yourself, and please don't forget to practice. మీరు వినండి వినండి, మళ్ళీ మళ్ళీ నా క్లాసులు మళ్ళీ మళ్ళీ ప్రాక్టీస్ చేసుకోండి. దయచేసి if you have any doubts, please keep your doubts in the comment box. మీరు కామెంట్ బాక్స్లో ఏదన్నా నాకు కామెంట్స్ పెడితే నాతో మాట్లాడుతున్నట్టుగా లైవ్గా అనిపిస్తుందండి. మీరు కామెంట్స్ పెట్టండి, తప్పేం లేదు కదా. అర్థం కానిది ఏమైనా ఉంటే అడగొచ్చు, అర్థమైంది ఉన్నా కూడా మీరు షేర్ చేసుకోవచ్చు. ఎందుకంటే comment box is only the box place where you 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 can be communicating with me అనమాట. You will be always communicating with me. So to share your opinions, keep your opinions in the comment box, because that will boost my energy. But anyhow, friends, thank you one and all once again. I'm your Chittaluri. I will be always at your service, uh, giving you wonderful and splendid clothes uh, in learning spoken English. Okay, once again, love you all. Have a nice day. This is your Chittaluri.